హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు మటన్ బిర్యానీ చేద్దామని మటన్ కేజీ తెప్పించాను. చికెన్ ఫ్రైకి చికెన్ అయితే అర కేజీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఫస్ట్ మటన్ బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీలో పెట్టుకున్నాను. సండే స్పెషల్ మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా బయట పొయ్యి మీద వండుదామంటే అదంతా వాన పడి తడిసింది, నెమ్ముగా బాగలేదు, మంట కూడా మండట్లేదు. అందుకని ఇంక ఈ మూడు పొయ్యిల మీద, గ్యాస్ పొయ్యి మీద గబగబా వంట వండుకుంటాను. టైం అయితే ఇంకా 12 అవుతుంది. ఉదయాన్నే టిఫిన్ చేసాము, ఇడ్లీ తిన్నాము. ఇంక ఇప్పుడు ఫస్ట్ మటన్ బిర్యానీకి మసాలాలన్నీ కలిపి రెడీలో పెట్టుకున్నా. చూడండి, బియ్యం కూడా కేజీ కడిగి రెడీలో పెట్టుకున్నాను. ఇంకా ఈ బియ్యానికి ఉడకబెట్టుకోవడానికి ఎసురు కూడా పోసి పెట్టుకున్నాను రెడీలో. ఫస్ట్ గ్యాస్ ముట్టించుకుందాం. ఇప్పుడు మసాలాలు మటన్ బిర్యానీ కేజీ సగం మటన్ బిర్యానీ, సగం మటన్ కర్రీ చేసుకుందాం. తర్వాత చికెన్ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఇంకో మటన్ బిర్యానీ అర కేజీ తీసుకుంటున్నాను. ఇంకా ఈ తపాల్లోనే ఇంకా మటన్ బిర్యానీ చేస్తాను కాబట్టి ఇందులోనే మనం అన్నీ కలిపి పెట్టుకుందాం. కొన్ని అర కేజీ తీసాను, అర కేజీ. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ పసుపు వేసుకుందాం. పసుపు బిర్యానీకి మసాలాలన్నీ పట్టించుకుందాం. చూడండి, పసుపు సరిపోను, ఉప్పు, సాల్టు, కారం, కారం మరింత వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్టు ఫస్ట్ కలుపుకుందాం. ఉప్పు, కారం, పసుపు ఫస్ట్ కలిపేసాను. ఇప్పుడు నేను మటన్ బిర్యానీకి ఇగో ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి కదా, కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదైతే మటన్ కర్రీకి ఉల్లిపాయలు, టమాటాలు కూడా కట్ చేశాను. ఫస్ట్ ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నా. బిర్యానీ ఎసురుకి చూడండి, గ్యాస్ కూడా ముట్టించాను, ఎసురు కాగుతున్నాయి. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ కూడా ముట్టించాను. కళాయిలో నూనె పోసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఇందులోనే పుదీనా, కొత్తిమీర కొంచెం వేసుకుందాం. టామీ వచ్చిందా? మూత పెట్టుకున్నా. ఈగలు బాగా వస్తున్నాయి.
ఇవి బిర్యానీ మసాలాలు అన్నీ కలుపుకుంటున్నాను చూడండి. కొన్ని ఏమో ఈ మసాలా ఎసురులో కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు ఫ్రైకి నూనె కాగింది, ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో గరం మసాలా, పెరుగు సరిపోను చూడండి. పెరుగు మరింత వేసాను, అర కేజీ పెరుగు ప్యాకెట్. సగమేమో ఈ బిర్యానీలోకి, సగమేమో పెరుగు చట్నీ చేస్తాను. బాగా కలుపుకుందాం. మటన్ బిర్యానీ ఎప్పుడూ చేయలేదు ఫ్రెండ్స్, ఈరోజు చేస్తున్నాను. ఎలాగుంటుందో. ఎసుట్లో రైస్కి సరిపోను సాల్ట్ వేసుకుందాం. రైస్ ఉడికేటప్పుడు కొంచెం రైస్కి ఉప్పు పట్టాలి, కొంచెం వేసాను చూడండి. నిమ్మకాయ పిండుకుందాం. అది దగ్గరికి దిక్కుంది. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి చూడండి. ఇంకా మటన్ కర్రీ చేసుకుందాం ఈ పొయ్యి మీద. ఈ పొయ్యి మీద అయితే ఎసురు కాగుతున్నాయి. నూనె వేసుకుందాం మటన్ కర్రీకి. ఈ మటన్ బిర్యానీకి అన్నీ కలిపాం కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఫ్రై చేసాం కదా, నూనె నెయ్యి అలాంటివి ఏమి లేవు ఫ్రెండ్స్, ఇంకా ఉన్నవాటితోనే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఫ్రై చేసాం కదా, ఈ నూనె మనం దీంట్లో పోసుకుందాం కొంచెం. ఇంకా వేయించుకున్న ఆనియన్స్ ఉల్లిపాయలు కొంచెం వేసుకుందాం.
బాగా కలిపాను చూడండి. ఇంకా మటన్ బిర్యానీ బాగా మనకి పెరుగు మరింత ఉండాలి ఫ్రెండ్స్. పెరుగు మరింత అయితే జ్యూసీ జ్యూసీగా ముక్క బాగా రెడీ అయింది. ఉప్పు కారం కూడా ముక్కకి బాగా పట్టిద్ది. ఇది మటన్ బిర్యానీ కాబట్టి పెరుగు ఎక్కువే పట్టిద్ది. ఇంకా దీంట్లో కావాల్సినవి అన్నీ వేసాను. ఇంక చూడండి, 4 పచ్చిమిరకాయలు వేసుకుందాం. అన్నీ రెడీ అయిపోయాయి, మూత పెట్టుకుందాం. ఇంకా మటన్ కర్రీ చేయడానికి నూనె కూడా రెడీ అయిపోయింది, వేడైంది, తపాలు పెట్టాను కదా. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 4. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అర కేజీ చికెన్ మటన్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అర కేజీ మటన్కి అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేగాయి. ఇప్పుడు ఈ మటన్ వేసుకుందాం. చూడండి, మటన్ బిర్యానీకి ఎసురు కాగాయి. మనం బియ్యం 3 సార్లు కడిగాను ఫ్రెండ్స్. కడిగి చూడండి, ఈ బియ్యం ఎసురులో పోసుకుందాం. ఈ మామూలు బియ్యమే, పంట బియ్యం ఎలాగొచ్చిద్దో. మటన్ కర్రీలోకి పసుపును సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెమే వేస్తాను, ఎందుకంటే బిర్యానీలో ఉంది కాబట్టి తర్వాత చూసి వేసుకుందాం. ఇంకా పసుపు ఒకసారి తిప్పుకుందాం. పసుపును ఇంకా సాల్ట్ వేసాను, తిప్పుకున్నాను, మూత పెట్టుకుందాం. ఇంకా ఈ మటన్లో ఉన్న నీరంతా బాగా ఉడకాలి. ఒక పొయ్యి ఖాళీగా ఉంది ఫ్రెండ్స్, అందుకని ఫస్ట్ టీ పెట్టుకుంటాను. మధ్యలో పొయ్యి ఖాళీగా ఉంది. ఒక పొయ్యి మీద ఇంక ఎసురు కాగుతున్నాయి, ఒక పొయ్యి మీద అయితే మటన్ కర్రీ ఉడుకుతుంది కదా. ఇంకో పొయ్యి మీద టీ పెట్టుకుందాం. పెరుగు చట్నీ రెడీ చేసుకుందాం. అంతలోకి ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, బారు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇంకా పుదీనా కొత్తిమీర, పుదీనా కొంచెం కొత్తిమీర కొంచెం ఒకసారి బాగా తిప్పుకుందాం. అడుగు చూడండి. ఇప్పుడు ఇందులోని కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎక్కువేం కాదు, కొంచెమే. తిప్పుకుందాం బాగా. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసుకుందాం. సరిపోయింది. చూడండి, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. ఇంతే. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒకసారి పెట్టు. ఒకసారి కూర తిప్పుకుందాం. చూడండి, కూర ఉడుకుతుంది. కూరలో నీరన్నీ బాగా బయటకు వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక టమాటా, పండు టమాటా బాగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఈ టమాటాలన్నీ బాగా మగ్గిపోయేటట్టు. టీ కూడా కాగు. చూడండి, అన్నం కూడా ఉడుకుతుంది, బిర్యానీ అన్నం. ఒకసారి తిప్పుకుందాం. ఇంకొక మంట తగలించి దింపుకుందాం అన్నం. టీ కాగాయి, పాలు పోసుకుందాం. చూడండి, అన్నం కూడా ఉడికింది, బిర్యానీ అన్నం. దింపుకుందాం. బిర్యానీ అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ మసాలా అన్ని చికెన్ మటన్కి అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ అన్నం అంతా సర్దుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు కొన్ని వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం ఫుడ్ కలర్, మళ్ళీ ఇంకొకసారి.
ఎక్కువ ఏమీ చేయట్లేదు, కేజీ బియ్యమే. ఇటు కూర్చొని, ఇటు కూర్చొని హాయ్ చెప్పండి వచ్చి. అందరికి హాయ్ చెప్పండి. మా బుజ్జి రేణుక అందరు చూడండి. హాయ్ చెప్పమ్మ అందరికి అటు.
భోజనాలు రెడీ అట, తిందా.
నేను ఏది పొయ్యి మీద పెట్టినా వీళ్ళు ముగ్గురు ప్లేట్లు తీసుకొని ముందర రెడీలో కూర్చుంటారు. ఇప్పుడు ఇంకా రెడీ కాలేదని ప్లేట్లు తీసుకోలేదు. రెడీ కాగానే వాసన రాగానే ప్లేట్లు తీసుకుని వచ్చి కూర్చుంటారు తినటానికి. చూడండి, అన్నీ సదిరేసాను. అన్నము, ఈ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాను. ఇప్పుడు ఇంకా పొయ్యి మీద పెట్టుకుందాం మటన్ బిర్యానీ. చూడండి, బిర్యానీ కావాల్సినన్ని మొత్తం అన్నము ఇంకంతా రైస్ అంతా ఉడికించుకున్నాం కదా, మొత్తం అంతా సదిరేసాను. ఇంకా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫుడ్ కలర్ అన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంకా టీ కూడా కాగాయి. చూడండి, మటన్ కర్రీ కూడా ఉడుకుతుంది. ఇంకా టీ తాగుదాం, టీ పోసుకొని. మటన్ కర్రీ ఉడుకుతుంది చూడండి, నీరంతా పోయింది, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇది ప్యాకెట్ కారం. మేము మిరగాయలు రోజు ఎండబెడుతున్నాం, రోజు వానొస్తుంది. ఇంకా కారం పట్టియటం కుదరలేదు, కారం అయిపోయింది, అందుకని ప్యాకెట్ కారం తెప్పించాను. ఇంక ఈ 2 రోజులన్నా ఎండ వస్తే అవి కారం ముళ్ళు వేయించుకురావాలి. ఇంకా మనకి గ్రేవీకి కావాల్సినట్టు కొంచెం ఎసురు పోసుకుందాం. ఒక 5 నిమిషాలు కారం అంతా మగ్గినాక మనకి కలుపుకోవడానికి కావాలి కదా బిర్యానీలోకి, కొంచెం ఎసురు పోసుకుందాం. టీ గ్యాస్ ఆపుతున్నాను ఫ్రెండ్స్, చూడండి కారం అంతా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు ఎసురు పోసుకుందాం.
చూడండి, లోనికి నీళ్ళు వస్తున్నాయని చుట్టూరు ఇలా కట్టాము. ఈరోజు మా తాతను మా ఆయన ఇద్దరు కలిసి ఇట్లా కట్టారు. అటు నీళ్ళు మొత్తం పైన వాటరింగ్ చేస్తారు కదా, అటు నీళ్ళు మొత్తం ఇటే వస్తున్నాయి. అందుకని ఇంకా చూడండి, ఈ టామీ కుక్క పిల్ల ఎలా తొక్కిందో. ఇటుకురాళ్ళు నిన్నటితో అయిపోయాయి. మళ్ళీ 2500 ఇటుకురాళ్ళు రాత్రి వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి రేపేస్తాము. రేపు పని చేయడానికి టాపీ వాళ్ళకి ఇటుకురాళ్ళు పైన ఉన్నాయి. చూడండి, 4 వరుసలు పెట్టారు, ఎంత ఎత్తి పెట్టారు. కాసేపు ఎండ, కాసేపు వాన, మబ్బులు పడుతుంది. చూడండి, ఈ అపార్ట్మెంట్లు మొత్తం అమ్మేయి ఫ్రెండ్స్. ఇవైతే మొత్తం 5 ఫ్లోర్లు. ఇంక ఇది కూడా మేము ఉండే అపార్ట్మెంట్లు కూడా అమ్మేయి, చాలామంది వచ్చి చూస్తున్నారు. కానీ లోన బాగానే కడుతున్నారు నీట్గా అన్నీ. ఇంకా ఎదురు బిల్డింగ్ చూడండి, అదైతే సొంతంగా కట్టుకుంటున్నారు. ఇంకా అపార్ట్మెంట్కి కూడా వాచ్మెన్గా మేమే ఉంటున్నాము. ఇంకా అది 3 స్టేర్లు వేసారు, అది కూడా అమ్మేదే. చూడండి, మటన్ కర్రీ ఉడుకుతుంది. ఇప్పుడు ఈ మటన్ కర్రీలో కొంచెం గరం మసాలా. మటన్ కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. గ్యాస్ ఆపుకుందాం. చికెను ఫ్రై చేసుకోవడానికి మనం ఇందాకలా ఉల్లిపాయలు ఫ్రై చేసాం కదా, ఇంకా ఆ కళాయిలోనే కొంచెం నూనె వేసి చికెన్ ఫ్రై చేసుకుందాం. గ్యాస్ కూడా ముట్టించాను, నూనె అయితే వేడవుతుంది చూడండి. ఇప్పుడు ఈ చికెన్ని ఫ్రై చేసుకుందాం. మా ఇంట్లో మేము అందరం మటన్ తింటాం, కానీ మా పెద్ద అమ్మాయి కీర్తి ఇంకా మటన్ తిందో, ఒక చికెన్, ఒకటి చికెను కోడిగుడ్లు తప్ప చేపలు ఇంకా ఏం తిందో. ఇంకా ఆమె కోసం ఇంక ఇది తేవాల్సి వచ్చింది. అందుకని ఇంకా ఇది ఫ్రై చేసుకుందాం. ఇంకా చికెన్ కూడా వేసాను, పసుపును ఇంకా సాల్ట్ వేసి బాగా తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఆ చికెన్లో ఉన్న నీరంతా పోవాలి. ఒకసారి బిర్యానీ చూద్దాం. ఇలాగొచ్చింది. ఎట్టయినా బాస్మతి బియ్యం అయితేనే బాగుంటాయి. ఇంక ఇది ఎట్లా కుదిరిందో ఏమో. ఇంకా గ్యాస్ ఆపుకొని మూత పెట్టుకుందాం.
చూపి చూపి.
ఇంకా చూడండి, చికెన్ కూడా బాగా నీరంతా బయటకు వస్తుంది. ఈ నీరంతా పోతేనే మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. చికెన్ ఒకసారి తిప్పుకుందాం. చూడండి, చికెన్లో ఉన్న నీరంతా పోతుంది. ఇంకా 5 నిమిషాలు ఉడకాలి. ఆ నీరంతా పోతేనే చికెన్ బాగుంటుంది. మూత పెట్టు.
చికెన్ చూడండి, ఫ్రై అయింది బాగా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇప్పుడు వేసాను. ఇప్పుడు వేగుతాయి బాగా.
చికెన్ ఫ్రై వేగుతుంది ఫ్రెండ్స్, చూడండి. చికెన్ ఫ్రై బాగా ఎర్రగానే వేగింది. ఇంకా కారం కూడా వేసుకుంటున్నాను చూడండి. కారము కొంచెమే వేసాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. ఇంకా కారమును గరం మసాలా కూడా వేసాను. గరం మసాలా కొంచెం కొత్తిమీర కూడా వేసాను చూడండి. ఇంకా అన్నీ రెడీలో పెట్టుకున్నాను. ఇంకా వేడి వేడి మటన్ బిర్యానీ. ఇంకా బిర్యానీ ఉడకంగానే మా పిల్లలు తిన్నారు, మా రేణుకాదేవి వాళ్ళు. ఇంకా వేడి వేడి చికెన్ ఫ్రై చూడండి, చికెన్ కర్రీ. ఇంకా మా ఆయన చల్ల చల్లగా థమ్స్అప్ కూడా తీసుకొచ్చాడు. ఇంకా మా అమ్మమ్మ, మా తాత, ఇంకా అందరము కూర్చున్నాం ఫ్రెండ్స్ తినటానికి. అందరూ వచ్చారు. టైం అయితే 1 అయింది. మీలో ఎంతమందికి మటన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. చూడండి, ఇంకా అందరం కూర్చున్నాము. రాత్రి అయితే వాన పెద్ద వాన పడింది. ఇంకా నీళ్లు కూడా లోనికి వచ్చాయి ఫ్రెండ్స్. అందుకని చుట్టూరు కట్టలాగా వేశారు ఈరోజు. ఇంక ఈరోజు లిఫ్ట్ మిషన్ పని కూడా ఏమి చేయలేదు. ఇంకా టాపీలు కూడా ఎవరు రాలేదు. చూడండి, మటన్ బిర్యానీ అయితే నాకు వచ్చినట్టు చేశాను, బాగానే ఉంది. ఇంకా చికెన్ ఫ్రై ముక్కలు కూడా బాగున్నాయి. ఇంకా ఉల్లిపాయ, ఇంకా గ్లాసులో థమ్స్అప్ కూడా పోసుకొని తాగుతున్నాను. ఇంకా మనం చికెన్ మటన్ ఏది తిన్నా కానీ థమ్స్అప్ తాగితే బాగా అరిగిద్దంట.
బాయ్ బాయ్.